శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, సమాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, ఇలాంటి ఎటువంటి సమస్యలకైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
ఛానలుకి స్వాగతం. తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వారి జీవితంలో సెప్టెంబర్ 27వ తేదీన అద్భుతమైతే జరగబోతుంది. మీ శత్రువులు అంతం కాబోతున్నారు. మీ జీవితంలో ఇదివరకు మిమ్మల్ని కష్టాల పాలు చేసిన వారు, అవమానపరిచిన వారు, మీ జీవితంలో అనేక రకాల సమస్యలను సృష్టించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు అంతం కాబోతున్నారు. అంటే వారి యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి సమస్యలను చూడబోతున్నారు. మీ జీవితంలో వారు ఎటువంటి సమస్యలనైతే సృష్టించారో అటువంటి సమస్యలు వారు ఎదుర్కోబోతున్నారు. ఆ విధంగా వారి యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, సెప్టెంబర్ 27వ తేదీన మీ యొక్క Dhinafalalu ఏ విధంగా ఉన్నాయి, ఈ పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవది. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక చాలా మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తులు. జీవితంలో ఎప్పుడూ కూడా నిస్వార్థంగా ఇతరులకు సహాయం చేయటానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకే వీరికి ప్రజాభిమానం కూడా అధికంగా ఉంటుంది. ప్రజాకర్షణకి సంబంధించినటువంటి అన్ని అంశాల్లో కూడా వీరు చక్కగా రాణించగలుగుతారు. విద్య, వృత్తి, ఉద్యోగం ఇటువంటి అంశాల్లో మంచి స్థితిలోకి వీరు వెళ్ళగలుగుతారు. జీవితంలో ఉన్నత శిఖరాలను ఖచ్చితంగా అధిరోహిస్తారు. వాటిని సాధించడంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, ఆటంకాలు వీరికి కలిగినా కానీ ఖచ్చితంగా విజయాన్ని సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం ఈ తులారాశి వ్యక్తుల్లో అత్యధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే వీరు ఎంత నిస్వార్థంగా ఇతరులకు సేవ చేస్తారో అంతమంది శత్రువులు కూడా వీరికి తయారవుతారు. అంటే వీరు ఈ విధంగా నిస్వార్థంగా ఇతరులకు సహాయం చేయటం వల్ల చాలా మంది వీరిని అభిమానిస్తూ ఉంటారు. అలాగే జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ సాధించేంత వరకు వదిలిపెట్టరు. కాబట్టి వీరి యొక్క సక్సెస్ ని చూసి ఓర్వలేక, వీరి యొక్క మంచి పేరును చూసి తట్టుకోలేక చాలా మంది వీరిని శత్రువులుగా భావిస్తూ ఉంటారు. వీరి ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతారు. ఈ యొక్క ఓర్వలేనితనం, అసూయ ఏదైతే ఉందో తులారాశి వారికి నెగటివ్ ఎనర్జీగా మారి వారి జీవితంలో అనేక రకాల సమస్యలను సృష్టిస్తుంది. ఆర్థికంగా పురోగతి సాధించినప్పటికీ కూడా అనుకోని ఖర్చులు తులారాశి వారికి వస్తూ ఉంటాయి. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో వీరిని అవమానపరిచిన శత్రువులు కూడా ఉన్నారు. వీరి ఎదుగుదలను చూసి ఓర్వలేక అనేక రకాల కుట్రలు పన్ని వీరిని అందరి ముందు దోషిగా నిలబెట్టడానికి ప్రయత్నం చేసిన వారు కూడా ఉన్నారు.
అటువంటి శత్రువులు అంతం కాబోతున్నారు. అంటే వారి యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు వస్తాయంటే ఖచ్చితంగా వారు రియలైజ్ అవుతారు. అంటే మీ శత్రువులు మిమ్మల్ని క్షమాపణ అడిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీ శత్రువులుగా ఉన్న వ్యక్తులు అంతమవుతారు. వారిలో మిత్రుత్వాన్ని మీరు చూస్తారు. అంటే మీ పట్ల వారు ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో అది క్షమించమని మీ దగ్గరికి వచ్చి అడగటం కావచ్చు, లేకపోతే వారికి వారే రియలైజ్ అయ్యి మీతో స్నేహం కొనసాగించటం కావచ్చు చేస్తారు. అటువంటి అద్భుతం మీ యొక్క జీవితంలో జరగబోతుంది. ఎందుకంటే వారిలో అటువంటి రియలైజేషన్ వస్తుందని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి యాటిట్యూడ్ కలిగినటువంటి వ్యక్తులలో ఇప్పుడు వచ్చిన మార్పును చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వారు మీ దగ్గరికి వచ్చి క్షమాపణ అడగటం అనేది మీ జీవితంలో ఒక పెద్ద అద్భుతమనే చెప్పుకోవాలి. అయితే సెప్టెంబర్ 27వ తేదీన ఇటువంటి సంఘటన మీ యొక్క జీవితంలో జరిగే సూచన అయితే కనిపిస్తుంది. అలాగే మీ యొక్క శత్రువులు అంతమవుతారు. మీ యొక్క జీవితంలో వారు మీ మిత్రుత్వాన్ని కోరుకొని మీ దగ్గరికి వచ్చే సూచన అయితే కనిపిస్తుంది. అయితే శత్రువులను కూడా ప్రేమించండి. వారి పట్ల మీరు పగ తీర్చుకునే విధంగా ప్రవర్తించకండి. అప్పుడు ఖచ్చితంగా వారు మీ లోపల ఉన్నటువంటి మంచి మనస్తత్వానికి ఆకర్షితులవుతారు. జీవితంలో వారు చేసినటువంటి తప్పు ఏంటి, పొరపాటు ఏంటి అనేది గ్రహించి మీ జీవితంలో మీకు తోడ్పాటును, చేయూతను అందిస్తారు. మీ జీవితంలో మీ యొక్క సక్సెస్ కి కూడా వారి వంతు సహాయ సహకారాలు మీకు అందిస్తారు. కాబట్టి తులారాశి వారి యొక్క జీవితంలో ఇటువంటి అద్భుతమైన సంఘటన సెప్టెంబర్ 27వ తేదీన జరగబోతుంది. ఇక మిగిలిన అంశాలు వీరికి మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. శివారాధన చేయండి, ఇంకా ఎన్నో అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. దాన ధర్మాలు చేయటం వల్ల కూడా అపారమైన పుణ్యఫలం మీకు దక్కి తీరుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.